స్థానిక పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరం నందు ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీరామ నామ సంకీర్తనలను ఆలాపించారు. ఈ సందర్భంగా రాములవారి చిత్రపటానికి ప్రత్యేక పూజలను నిర్వహించిన అనంతరం భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. ఉభయదారులుగా ముట్లూరి చిన్నమునిరెడ్డి కుటుంబ సభ్యులు పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ధనుర్మాసంలో ముప్పై రోజులు ఇక్కడ పెదకాపి వీధిలో ప్రతిరోజు ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా భజన ఉంటుంది. ప్రతి భక్తులు వచ్చి ఇక్కడ భజన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాబట్టి అందరికీ ఈ ధనుర్మాసంలో ఈ భజన చేసిన విన్నా పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ ధనుర్మాసంలో ఈ పెదకాపు ఎక్కడ గుళ్ళు ఉన్నా కూడా కృష్ణుడు కానీ గుడి కానీ రాముల వారి గుడి కానీ ఏదన్నా హరే రామకృష్ణ భజనలు కానీ ఏది కూడా భజనలు ఉంటే మంచిది, పుణ్యం వస్తుంది, పాపాలు కూడా తొలగిపోతాయి. మనకి ఆ భగవంతుడు అను అనుకూ అనుకూలం అవుతు అవుతాడు.
శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈ ధనుర్మాసంలో మనమందరము ఇక్కడ భక్తులందరూ కూడా కలిసి పెద్దకాపు లేఅవుట్ శ్రీరామ భజన మందిరం నందు ప్రతిరోజు ముప్పై రోజులు ప్రతిరోజు ఇక్కడ భజన సంకీర్తనలు చేస్తూ అందరినీ ఆనందింపజేస్తూ మనం ఆనందపడుతూ దేవుని యొక్క సన్నిధిలో ఒక పాట, ఒక మాట, ఒక మంచిగా ఇక్కడ ఉండే అందువల్ల ప్రతి ఒక్కరికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఈ ముప్పై రోజులు చేసినందువల్ల వాళ్ళ యొక్క మనస్సు ప్రశాంతంగాను శాంతంగాను మంచిగా ఉంటుందని కోరుకుంటూ ఓం జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.